హలో అండి, కాలిఫ్లవర్ పచ్చడి, కాలిఫ్లవర్ పచ్చి బఠానీలతో ఫ్రై కర్రీ ఎలా చేయాలో అయితే ఈ వీడియోలో చూసేద్దాం రండి. రెండు కాలీఫ్లవర్లు అయితే తీసుకున్నానండి. ఇంకా పచ్చి బఠానీ ఇంకా ఒలిచి అయితే ఉంచుకున్నాను. ఇంకా టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీరకు అన్నీ సిద్ధం చేసి అయితే ఉంచుకున్నానండి. ఇంకా ఒలిచిన కాలీఫ్లవర్ను వేడి నీళ్ళలో వేసాను కర్రీకి. ఇంకా పచ్చడికి సంబంధించిన అయితే శుభ్రంగా వాష్ చేసుకొని ఒక గ్లాసు కాలీఫ్లవర్ ముక్కలు అయితే తీసుకొని ఇంకా క్లాత్లో వేసి అయితే చక్కగా తడి ఏమీ లేకుండా ఆరబెట్టుకుందామండి. ఇంక ఇప్పుడైతే మనం కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలైతే వీడియోలో చూసేద్దాం రండి. ఇంకా పచ్చి బఠానీలే కాబట్టి వీటినైతే ఉడికించాల్సిన అవసరం లేదండి. ఎండు బఠానీలు అయితే నానబెట్టిన తర్వాత మళ్ళీ ఉడకబెట్టుకుంటేనే కర్రీ బాగుంటుందండి. ఇంకా వేడి నీళ్ళల్లో కాలీఫ్లవర్ని అయితే వేసానండి. ఇంకా అందులో ఈ బఠానీలు కూడా వేసి ఒక రెండు మూడు నిమిషాలు ఉంచేసి ఇంకా వాటిని జల్లీలో వేసి వంచేసుకోవాలండి. గోరువెచ్చగా ఉన్న నీళ్ళల్లో అయితే వేసానండి. కాలీఫ్లవర్లో ఏమన్నా ఇంకా పురుగులు అట్లాంటివి ఉంటే వచ్చేస్తాయి అన్నట్టుగా అయితే అంటారండి. ఇంకా అలా శుభ్రం చేసుకోవాలి అని అయితే నేను ఎప్పుడు అలాగే చేస్తానండి. ఇంకా టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, కొత్తిమీరాకు, ఉల్లిగడ్డలు అన్నీ అయితే కర్రీకి సిద్ధంగా కట్ చేసి అయితే ఉంచుకున్నానండి. స్టవ్ పైన అయితే ఒక గంజు పెట్టుకొని సరిపడా అంత ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసి ఇంకా మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, కొత్తిమీరాకు ఇలాంటివి ఏవి ఉన్నా వేసుకొని ఇంకా ఆనియన్ ముక్కలు కూడా వేసుకోవాలండి. మనం కట్ చేసి పక్కన పెట్టిన ఆనియన్ ముక్కలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నానండి. మరి thank you friends, మా Anu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకైతే వస్తూనే ఉంటానండి. ఇంకా కాలీఫ్లవర్తో ఈ వీడియోలో అయితే రెండు రకాల వెరైటీస్ అయితే చేస్తున్నానండి. కాలీఫ్లవర్ పచ్చి బఠానీ వేసి ఫ్రై కర్రీ అయితే చేస్తున్నాను. ఇంక ఇప్పుడైతే ఆనియన్ ముక్కలు వేసేస్తున్నానండి. ఇంకా పచ్చడి అండి, కాలీఫ్లవర్తో పచ్చడి అయితే పెట్టుకు పెడుతున్నానండి. ఇంకా ఫస్ట్ టైమే పెట్టినా కానీ చాలా బాగుందండి పచ్చడి అయితే. మొన్నగా ఐదు సంవత్సరాలకి ఓడిబియ్యం అనే వీడియో అయితే పెట్టాను కదండి, లాంగ్ వీడియో. చూడని వారు ఎవరైనా ఉంటే ఇంకా వెళ్ళైతే చూసేయండి. ఆ ఆంటీ వాళ్ళ ఇంట్లో అయితే కాలీఫ్లవర్ పచ్చడి టేస్ట్ చేశానండి, బాగా అనిపించింది. ఇంకా ఆంటీ ప్రాసెస్ ఎలాగా అంటే చెప్పిందండి. ఇంకా అప్పుడే ఇంకా నేను కూడా చేద్దాము అన్నట్టుగా అయితే ఈరోజైతే కాలీఫ్లవర్ పచ్చడి అయితే పెట్టేసి ఇంకా ఆ రెసిపీ మీకు కూడా చూపించేస్తున్నానండి.
ఇంకా ఆనియన్స్ వేసి ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర ఆకు వేసి మనం నీళ్ళు వార్చి పక్కకు పెట్టుకున్న కాలీఫ్లవరు పచ్చి బఠానీలు కూడా వేసి ఇంకా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా స్టవ్ని సిమ్లో ఉంచి మూత పెట్టేసి ఇంకా మధ్య మధ్యలో కలుపుతూ మనకు ముక్క చక్కగా వేగిపోయేంత వరకు ఆయిల్ పక్ మంచిగా పైకి తేలి ముక్క మనకి ఏ రంగులో కావాలో ఆ రంగులో వేగే వరకు ఇంకా చక్కగా ఫ్రై చేసుకుంటూ ఉండడమేనండి. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలండి. ఇంకా మనకు కర్రీ ఫ్రై సరిపోయింది, ఇంకా అవసరం లేదు అని అనుకున్నప్పుడు మనం అందులో అయితే ఇంకా టమాటాలు వేసేసి మగ్గించుకోవాలండి. టమాటాల్లో ఉన్న నీరంతా మగ్గిపోవాలి. ఇంకా టమాటాల్లో నీరు మగ్గిపోతున్నప్పుడు ఇలా మగ్గిపోయిన తర్వాత అయితే మనం కర్రీకి సరిపడా గరం మసాలా, ఉప్పు, కారం అన్నీ వేసుకోవాలండి. మరో రెండు మూడు నిమిషాల పాటు ఇంకా చక్కగా ఉప్పు కారం కర్రీకి పట్టేలాగా వేయించుకొని దింపేసుకుంటే కాలీఫ్లవర్ పచ్చి బఠానీలతో ఫ్రై కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. టేస్టీ టేస్టీ ఎమ్మీ ఎమ్మీ అండి. కాలీఫ్లవర్ అయితే నాకైతే చాలా ఇష్టం అండి. ఇంకా ఇప్పుడైతే సీజన్ వైజ్గా కాలీఫ్లవర్ అయితే ఎక్కువగా వస్తుంది కదండి. ఇంకా నేనైతే ప్రతి వీక్ వీక్ అయితే మాకు సంత ఉంటుందండి. ఇంకా ప్రతి వీక్ అయితే తెచ్చుకుంటూ ఉంటానండి. ఇంకా ఇప్పుడైతే పచ్చడి ఎలా చేయాలో వీడియోలో అయితే చూసేద్దామండి. మరి ఇంకా పచ్చడి కోసం అయితే రెండు నిమ్మకాయలు, ఇంకా ఒక గ్లాస్ కారానికి సగం గ్లాసు ఉప్పు అయితే తీసుకుంటున్నానండి. వెల్లుల్లి రెబ్బలు ఇంకా ఒక గిన్నె వరకు అయితే తీసుకున్నాను. దా ఒక రెండు మూడు వెల్లుల్లి గడ్డలు తీసుకొని పొట్టు తీసి పక్కన పెట్టుకుంటే ఒక హాఫ్ ఏమో పచ్చళ్ళలో పోయాలి, ఒక హాఫ్ ఏమో దంచుకొని ఇంకా ఆ మిస్ పేస్ట్ అయితే వేయాలండి. ఇంకా ఇప్పుడైతే ఆవాలు చిటపటలాడించి ఇంకా చక్కగా వీటిని అయితే పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇంకా ఆవపిండి అన్నమాట అండి. పచ్చళ్ళలో ఆవపిండి మెంతిపిండి ఉంటేనే పచ్చడి రుచి అయితే బాగుంటుందండి. ఇంకా ఆవాలు దింపేసిన తర్వాత స్టవ్ పైన అయితే ఒక గంజు పెట్టి కొంచెం ఆయిల్ వేసి ఇంకా మనం చక్కగా తడి ఏమీ లేకుండా ఆరబెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకొని కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. ఇంకా అవి వేగుతున్నాయండి స్టవ్ పైన అయితే. అంతలోపు అయితే మనం ఇదైతే పొడి కొట్టేసుకుందామండి. ఇంకా మెత్తటి పౌడర్లా చేసుకోవాలండి. ఇంకా కొన్నే కాబట్టి మిక్సీలో అయితే వేయట్లేదండి, చిన్న రోలు ఉందండి ఇంకా మా ఇంట్లో అయితే ఆ రోట్లో వేసి అయితే దంచి పౌడర్ అయితే చేసుకున్నాను. అంతలోపు అయితే ఇవి చక్కగా వేగిపోయాయండి. ఇంకా వీటిని అయితే ఇప్పుడు మనం డిష్ అవుట్ చేసుకుందాము. ఇంకా కొలిచి పెట్టుకున్న కారం ఉప్పులో అయితే ఇంకా ఈ ఆవపిండి కూడా వేసేసి మళ్ళీ అదే రోట్లో అయితే వెల్లుల్లి వేసి దంచుకుంటున్నానండి. వెల్లుల్లి రెబ్బలు వేసి అయితే ఇంకా మెత్తగా నలగాల్సిన అవసరం లేదండి. ఇలా కచ్చపక్కగా దంగినా కానీ సరిపోతుందండి. ఇంతే అండి. సగం వెల్లుల్లి అయితే పక్కన పెట్టాను, సగం వెల్లుల్లి అయితే ఇలా దంచుకున్నానండి.
ఇంకా మనం ఆ కాలీఫ్లవర్ని అయితే డిష్ అవుట్ చేసేసి అదే గంజులో ఇంకా పచ్చడికి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఇంకా కొంచెం క్వాంటిటీలోనే చేస్తున్నానండి. ఒక పావు కేజీ గడ్డ అవుతుంది అంతేనండి. ఇంకా ఓ వంద గ్రాముల వరకు అయితే ఆయిల్ వేసాను. ఇంకా రెండు గడ్డలు తీసుకువచ్చి కర్రీ కూడా చేసుకున్నాం కదండి, దాంట్లో నుండే ఇంకా ఇదైతే పావు కేజీ అవుతుందండి కొలతల ప్రకారం అయితే. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసి ఇంకా మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఇలా చక్కగా బ్రౌన్ కలర్లో అయిన తర్వాత స్టవ్ కట్టేసుకోవాలండి. ఇంకా పోపు చల్లారాలి అంతే అండి. ఇంకా మన పచ్చడి అయితే పచ్చడికి పోపు అయితే సిద్ధమైపోయిందండి. ఇంకా అందులోకైతే మనం ఇప్పుడు ఫ్రెష్ నిమ్మరసం అయితే తీసుకుందామండి. ఒక రెండు కాయలు పెద్ద సైజులో ఉన్నాయి, రసం కూడా బాగానే వస్తుందండి. అందుకే రెండు కాయలు అయితే సరిపోతాయి. వాటిని అయితే చక్కగా రసం తీసుకొని ఒక గిన్నెలో అయితే వేసుకుంటున్నాను. ఇంకా రసం ఎక్కువగా లేకపోతే ఇంకా ఒకటి ఇంకో కాయ కూడా ఎక్కువగా వేసుకోవచ్చు. మెంతిపిండి, పసుపు, ఆయిల్ చక్కగా గోరువెచ్చగా అయినప్పుడు ఇంకా వేయాలండి. వేడిగా ఉన్నప్పుడు అయితే వేయొద్దు. గోరువెచ్చగా ఉన్నప్పుడు పసుపు, మెంతిపిండి వేసి కలుపుకొని ఇంకా మనం పక్కన పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు, ఉప్పు, కారం, ఆవపిండి, నిమ్మరసం ఇవన్నీ వేసి కలుపుకొని ఇంకా ఒక రెండు మూడు రోజులు ఊరనిచ్చేసి ఇంకా జాడీలో భద్రపరచుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తినేయచ్చండి. ఇంకా అప్పటికప్పుడు తినేయచ్చండి. ఒక వన్ అవర్ నానితే సరిపోతుందండి. ఇంకా అప్పటికప్పుడే వేసుకొని తినేయచ్చు, చాలా బాగుంటుందండి. ఇంకా కాలీఫ్లవర్ పచ్చడి అయితే ఎక్కువగా ఊరాల్సిన అవసరం లేదండి. వన్ టూ డేస్ అన్నట్టుగా అయితే ఒక వన్ అవర్ ఊరిన తర్వాత వెంటనే మనమైతే వేసుకొని తినేయచ్చు. ఒక టూ త్రీ డేస్ బయట ఉంచేసి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే రంగు మారకుండా ఉంటుందండి పచ్చడి అయితే. ఉప్పు, కారం అన్నీ కరిగిపోతాయి. ఇంకా పచ్చడికి అయితే పట్టుకుంటాయి ఫ్లేవర్ అంతా కూడాను. ఇంకా పచ్చడి కలిపిన తర్వాత అయితే ఇలా ఉందండి ఇంకా రంగు అయితే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి.